నా లైఫ్ విలువ లేకుండా అయిపోయిందని చెప్పి బాధపడుతున్నావా? అయితే విలువలేని నీ జీవితాన్ని యేసే చేతులకు అప్పగించు, వజ్రంలా మార్చేస్తాడు. మీకు తెలుసా, యేసే చేతుల్లోకి వెళ్ళిన ప్రతిదీ కూడా విలువను సంపాదించుకుంది. ఆనాడు కానా వివాహ విందులో సాధారణమైన నీళ్లు ఒక్కసారిగా యేసే చేతుల్లోకి వెళ్ళగానే అవి రంగు, రుచి, వాసన కలిగి మధురమైన ద్రాక్షరసంగా మార్చబడ్డాయి. యేసే చేతుల్లోకి వెళ్ళిన నీళ్లే అంత విలువను సంపాదించుకుంటే, మరి నువ్వు నీ జీవితాన్ని యేసే చేతులకు అప్పగిస్తే అప్పుడు నీ మురికి జీవితాన్ని ఆయన ముత్యంలా మార్చేస్తాడు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే, ఈ రోజే నువ్వు నీ జీవితాన్ని యేసయ్యకి అప్పగించు. నువ్వు గనక అలా చేయగలిగితే నీ ఊహకు కూడా అందని విధంగా నీ జీవితం మలచబడుతుంది. మరి నువ్వు రెడీయేనా? అయితే కామెంట్ బాక్స్లో నా